ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు ఉన్న అతిథి శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు గత నలభై ఐదు సంవత్సరాలుగా శ్రీ విద్య ఉపాసన చేస్తూ ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు శ్రీ గురు కరుణామయ్య వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం గురువు గారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు గారు చాలా సంతోషం చాలా రోజులకి కలిసాం మళ్ళీ నాలుగు నెలలు సుమారుగా అయి ఉండొచ్చు వరలక్ష్మి వ్రతం ఎప్పుడు వచ్చారంతే ఆ తర్వాత మళ్ళీ కలిసింది లేదు చాలా మిస్ అయ్యాము యూకే వెళ్ళారు యూకే వెళ్ళారు ఎలా జరిగింది ప్రయాణం అన్నీ జరిగాయి అద్భుతాలు అన్నీ జరిగాయి అమ్మవారి పరీక్షలు జరిగాయి సో ఎప్పుడు వెళ్ళినా కూడా యూకే అయినప్పుడు నిజం చెప్పొద్దు నాకు ఇష్టం లేదు ఎందుకంటే మన వాళ్ళని హింసించారు అనేది మర్చిపోలేకపోతున్నాను ఆ కొహినూరు పట్టుకెళ్ళి అక్కడ ఉంచుకోవడం ఆ మ్యూజియంలో వెళ్తే వాళ్ళు కొహినూరు శాంపుల్ ఐదు పౌండ్లు ఉంది కొనుక్కుంటావా అన్నాడు అడిగేసాను మా కొహినూరు పట్టుకెళ్ళి మాకు శాంపుల్ అమ్మడానికి నీకు అన్న ధన్యవాదే అంచేత ఆ అడ్వర్సిటీ ఎలాగా కొంచెం ఉంది మా అమ్మాయింది కనుక వెళ్ళాను అక్కడ మీరు అడిగారుగా చెప్తున్నాను శ్రీ విద్యలో ఉన్న లేక ఒక భగవంతుడి మీద భక్తి నమ్మకం ఉండి ఇంకేది కోరకుండా నన్ను ఆల్రెడీ రక్షిస్తున్నావు నన్ను రక్షించు అనకోరదు రక్షిస్తేనే ఇలా మాట్లాడుతున్నాం ఇంకా ఎక్స్ట్రాగా రక్షించి ఉంది అనకుండా ఒక పూజ చేయకపోతే ఉండలేను అన్న స్థితిలో అంత ప్రేమతో చేస్తే ఎటువంటి ఆపద వచ్చినా సరే ఒకటి నాకే ఎందుకు వచ్చింది అని అనుకో అందరూ అనుకుంటారు నేను లలిత సహస్రం సార్లు ఐదు సార్లు చదువుతున్నాను నాకే ఎందుకు ఈ కష్టాలు అది పర్లేదు పక్క ఆవిడకి ఏం లేదు ఆవిడేం చేయదు అది సాటిస్ఫాలిటీ ఆవిడ బాగానే ఉన్నారు నాకే ఎందుకు వచ్చింది అనుకుంటారు ఎప్పుడు అనుకోకూడదు కర్మదాన్ని పరిపక్క వచ్చింది మరి నలభై ఆరు ఏళ్ళు బట్టి చేస్తున్నారు ఏమైందంటే అక్కడికి వెళ్ళాక అది ఏమై వెదర్ చేంజ్ అంటారు ఏదేమంటారు నా ముక్కులో ఒక రక్తనాళం బద్దలైపోయి కుళాయిలో కారినట్టు రక్తం కారడం ఏదో షూ ఇలా వేసుకోవడానికి వంగాను వస్తే కారిపోతుంది మొక్క పట్టుకుని అంబులెన్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి నేను పట్టుకోవడం వదులు వాళ్ళు పట్టుకున్నారు అంతే ఇరవై ఐదు నిమిషాలండి నిజంగా డెబ్భై ఒక్క ఏళ్ళ వయసు వాడికి ఇరవై ఐదు నిమిషాలు అలా కారిపోతుంటే ఇవన్నీ మళ్ళీ లోపలికి వెళ్ళి గంట కట్టుకుని బ్లడ్ క్రాక్స్ వామిట్ అయింది అప్పుడు కూడా బాధ అనుభవించారా అంటే కర్మ ఇలా ఉంటుంది అన్నది కానీ వెళ్ళిపోతాను భయపడ్డం కానీ ఏమీ మా పీఠం వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు అసలు మందజపం చేయండి అని మీ నెంబర్ ఏడున్నర గంటలు ఎమర్జెన్సీలో ఉన్నాక ఎలా వచ్చిందో అలా మాయమైపోయింది డాక్టర్లు ఒక స్టెతోస్కోప్ కూడా నా మీద పెట్టలేదు ఒక మాత్రం ఇవ్వలేదు అంటే ఏంటి నిజంగా విచిత్రం నాకు ఇరవై నిమిషాలు రక్తం కారిపోయిందంటే ఎంత దీనా పడిపోవాలి మాయమైపోయింది ఎందుకు వచ్చిందని అంటే ఎందుకో వచ్చింది అది తగ్గిపోయింది కదా మీరు వెళ్ళిపోండి అని అడిగితే చెప్పొచ్చేది ఏంటంటే ఇలాగా అనేక అనుభవాలు అమ్మవారు అనుభవం ఇవ్వాలంటే ప్రత్యక్షమే భక్త ఏమి నీ కోరిక అని చిన్న చిన్న విషయాలే ఇవాళ అమ్మవారు పూజ చేస్తున్నాను మీరు అడిగారు కనుక అమ్మవారు నాకు కనబడాలి అంటే ఎలా కనబడుతుంది ఎప్పుడూ ఉంది నా దృష్టి ఎక్కడో ఉండడం చేత పూజ మీద ఉండకుండా ఎంతసేపు అనుకోవడం ఏం కోరుకోవడం ఇలా చాలా రకాలుగా డిస్ట్రాక్ట్ అవుతుండడం చేత పక్కనే కనబడుతున్న అమ్మవారిని మనం గుర్తించలేం సో ఆవిడ ఎలా గుర్తు ఎలా కనబడుతుందంటే స్తోత్రం చదువుతున్నాం అనుకోండి నేను మొన్న పీఠంలో అమ్మవారికి నీళ్ళు పోస్తూ చిన్న అమ్మవారు అది ఇంకోళ్ళు ఎవరు తెస్తే బొబ్బలు పోస్తున్నాను అమ్మవారిని పట్టుకుని నీళ్ళు పోసేకి తుడుస్తూ బొబ్బులు పోసే ఆనందంగా ఉందా అని అంటే బాల కథ మరి బా అలాగే మాట్లాడాలి అని అనుకుంటున్నాను అనుకుంటూ లలిత శాస్త్రం చదువుతున్నాను మీ నమ్మరు అదే టైంలో రక్తవర్ణ మాంసరిష్ట గు అన్న ప్రీతమానస ప్రీతమానస అన్న పదం వచ్చింది నీకు ఇష్టం బాగా ఉందా అంటే ప్రీతమానస అంటే ఏంటి ఇష్టమే అని బాగానే ఉంది అలాగా ఎలాగో ఒకలాగా మన స్తోత్రంతో సింక్రనైజ్ అయ్యి ఆవిడ పలుకుతూ ఉంటుంది మనం భగవంతునితో పలకాలని ఒపలాట పడ్డం కాదు ఆవిడే ఈ పిల్లవాడితో మాట్లాడడానికి ఒప్పులాట పడుతుంది అది నిజం ఈ పిల్లవాడు కాదు ఈ పిల్లతో కూడా అందరితోటి కానీ మనం గ్రహించం దృష్టి ఎటు ఉంటుంది చేత సదా ఆ నామస్మరణలో సదా ధ్యానంతో ఉంటే నేను చెప్తూ ఉంటాం కదా ఈ వేళలో ఏం చేస్తూ ఉంటావు అనుభవాలు అనుభవాలు కాదు మనకే కలుగుతాయి ఇలాంటి అనుభవాలు కానీ ఒక మాట మీకు అంత అనారోగ్యం చేసినప్పుడు అది అనారోగ్యం అని కూడా అనను నేను అకస్మాత్తుగా అలా జరిగినప్పుడు మీకు కలిగిన అనుభవం చెప్పండి అమ్మ ఎందుకు ఇలా పెట్టావని మీరు ఆనంద్ అంతే ఒకటి మోక్షం అని మీరు కోరుకుంటారు నేను కోరుకుంటాను లాభం కావాలి మనకి అదే మోక్షం కంపెనీలో లాభం కావాలి కానీ వెనక అప్పులు ఉన్నాయే అప్పులు తీరితే కానీ లాభం కనబడదే వచ్చిందంతా అప్పులు తీర్చడం కోసం పోతుంది నాకు ఇప్పుడే లాభం అన్నా ఉంటే మొత్తం అప్పులన్నీ తీర్చడానికి చూస్తుంది ఈ కర్మలే ఉంటాయి అంచేత నాకు చిన్నప్పటి నుండి మా అమ్మ చెప్పడం వల్ల మా గురుగారు చెప్పడం వల్ల కర్మక్షయమవుతుంది ఈ కష్టాలు అవనండి ఆరోగ్యం ఏదో అన్న భావన మాత్రం బలంగా పాడి అంచేత నాకే ఎందుకు వచ్చింది ఏం మనమేం స్పెషల్ ఏంటి మీరు కబీరు రామదాసు తులసిదాస్తో కంపేర్ చేస్తే వాళ్ళెంత బాధలు వాళ్ళు అంత చేస్తేనే రామదాసు అంత పాడితేనే పద్దెనిమిది ఏళ్ళు జైల్లో పెట్టించారు టప్పి టప్పిని కొట్టించారు వాళ్ళకి అసలు ఏం కంపేర్ చేస్తావు నాకే ఎందుకు వచ్చిందంటే నువ్వేమిటి పెద్ద అని అంటుంది చేత అసలు ఆలోచనే రాలేదు కాకపోతే ఒక్కటి పీఠం కట్టాలనుకున్నాను ఏం చేస్తావో అక్క మాత్రం అనుకున్నాను అంటే కట్టకుండా వెళ్ళిపోతానేమో అన్న ఒక ఆలోచన వచ్చి పీఠం కట్టాలనుకున్నా ఏం చేస్తావో అనుకున్నాను అంతే మించి ఏం లేదు ఇంకా ఆమె సంకల్పం మీ పట్ల ఇంకా చాలా ఉందండి అది మాత్రం అనిపించింది అంటే ఎంత ఎలాంటి పరిస్థితి నుంచి అయినా బయటపడగలిగా అంటే అది అమ్మవారి దయ ఖచ్చితంగా అర్వంలో ఉంది నమ్ముకున్న వాళ్ళని అవి చేయవద్దు ఎలా నమ్ముకోవాలి నీట ముంచినా పాల ముంచినా నీదే భారం వీళ్ళందరూ పాలల్లోనే ముంచాలి పాలల్లోనే ముంచాలనుకుంటాడు అందుకే ఈ భక్త ప్రహ్లాద్ సినిమాలో ఆ ప్రహ్లాదు ఎరండి కడుపులు తోసేస్తారు వాళ్ళ అనుచరు నారాయణ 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 అనుకుంటారు మీరు ఆ సినిమా చూస్తే అప్పడిపోతూ ఉంటారు అప్పుడు కూడా ఆగా నారాయణ బాధ్ అంటూ ఇంకా ఆల్మోస్ట్ భూమికి తగులుతాడంటే దాడంటే అప్పుడు అంత నమ్మకం అలా ఉండాలి అలా నమ్ముకుంటే ఎలాంటి పరిస్థితుల నుంచి అయినా గట్టకగలుగుతాం మీలాంటి వాళ్ళకి కూడా ఇలా వచ్చాయంటే మేమేం అతిథులం కాదనిపిస్తుంది ఇందాక చెప్పారు కదా మీలాంటి వాళ్ళు మాలాంటి వాళ్ళు శంకరాచార్యుల వారి మీద అగ్ని ప్రయోగం జరిగింది అటువంటి వాడు అగ్ని ప్రయోగం ఆయనే తప్పించుకోలేకపోయారు అంటే ఎలాంటి ఇప్పుడు మీరు అన్నారు నీట ముంచినా ముంచినా నీది ఎలాంటి పరిస్థితుల్లోనైనా అమ్మ చెయ్యి వదలకుండా ఉంటే ఆమె ఇంకా గట్టిగా మనల్ని పట్టుకుంటారు నువ్వు ఏది ఇచ్చినా నాకు అనుగ్రహమే నీకు ఆగ్రహం లేదు వీళ్ళు అంటూ ఉంటారు అమ్మవారి కోపం వస్తుంది సరిగ్గా చదవకపోతే ఆవిడ కోపం చెప్పింది కష్టాలు వస్తాయన్నారు అది మా డిక్షనరీలో లేదు మా గురువు గారి డిక్షనరీలో నువ్వు ఏది ఇచ్చినా అనుగ్రహం ఇప్పుడు గుడికి వెళ్తుంటే కాలు విరిగింది అనుకోండి అమ్మయ్యా నడుం విరగలేదు నయం కాలుతో పోయింది అనుకోవాలి కానీ గుడికి వెళ్తున్నా కాలు విరగడం గుడికి వెళ్ళినప్పుడే ఆయన విలన్ చేస్తారు నిజం ఇలా చాలా మంది వింటూ ఉంటాం వెంటనే వచ్చేస్తుంది అన్నమాట ఆ గుడికి వెళ్ళినప్పుడు అయింది ఇంకా ఇంకోసారి కష్టమే వెళ్ళటం ఇప్పుడప్పుడే అనుకోవట్లేదన్న కూడా వింటాం మనదే మన పైన వేసుకోవాలి భారమే కానీ మీరు వచ్చినప్పుడల్లా నాకు ఏదో ఒక అనుభవం అండి అమ్మవారు ఇలా చెప్పిస్తుంది ఏమో అనిపిస్తుంది అంటే కష్టం ఏదన్నా వస్తే అది నాకే కాదు అందరికీ కష్టాలు కానీ భరించగలగాలి భరించేటప్పుడు నేను సంతోషం పురాణాలు చదువుతాను రాములు వారిని కృష్ణుడిని వాళ్ళందరినీ చోకా మేళ వీళ్ళందరికీ ఒకసారి మననం చేసుకుంటారు ఎప్పుడైనా పొరపాటుని అది రావడానికి అటువంటి ఆలోచన ఆయనకే చూడండి రాములు వారి కథ తీసుకోండి విష్ణుమూర్తి అవతారం పెళ్ళి అయింది పదహారు రోజులు పండవకుండా అడవులకు వెళ్ళాల్సి వస్తుంది పోనీ అక్కడైనా పోని వెకేషన్కి వెళ్ళినట్టు ఉన్నారా అంటే రావణాసురుడు ఎత్తిపోతాడు దానికోసం నానా ఇది పడి ఆయన్ని పోరాడి చెకోస మనం కలోక్యులుగా చెప్పుకుంటున్నాం కానీ విష్ణుమూర్తి మీద గౌరవం లేక కాదు అని మహానుభావుడు మన కోసం నాటకాలు ఆడారు వాళ్ళు మన కోసం ఆ కథ జరిగింది తెలుసుకోవడానికి అంటే ఏమిటి మానవ రూపంలో ఉన్నప్పుడు ఎటువంటి వాడైనా కర్మ అనుభవాలు సో ఆమె వెనక్కి తీసుకొచ్చారు ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ప్రెగ్నెంట్ అయిన ఆ పిల్లలు పుట్టడం చూడలేదు పిల్లలు పెరగడం చూడలేదు ఏమీ చూడలేదు పోని చివరిలో వాళ్ళు నాన్నగారిని గుర్తుపెట్టి కలుస్తారు అప్పుడు భూదేవి ఎత్తుకు మరి ఇక్కడ ఈ స్టోరీలు ఎక్కడ కనిపించలే ఆయనకే ఇలాంటివి నేను కనిపిడుతున్నప్పుడు నేను ఎందుకు అనుకోవాలి నాకే ఎందుకు వచ్చేయని నిజమే ఇది ఒకటి ఈ సూత్రం ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి జీవితంలో వాళ్ళకి వాళ్ళు అన్వయించుకోవాలి ఎవరైనా సరే జరిగినా అవుతుంది అంటే కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు అది మాత్రం అందులో ఇంకొకసారి రుజువు అయింది అది అది ఎవరైనా కానీ మీ అనుభవం అనేది నిజంగా చాలా మందికి ఒక కనువిప్పు లాంటిది అమ్మని ఎప్పుడు చెయ్యి విడవద్దు అనేది మరొకసారి మీ మాటల ద్వారా తెలుసు